అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు మా ఆకలికి మేము తిన్నామండి, మీ ఆకలి కూడా మీరు తినాలి. ఇప్పుడు నేను 10 రోజులు కూర్చున్నాను అనుకో, అది నాకే లాభం. నేను 4 గంటలు కూర్చున్నాను అనుకో, అది నాకే లాభం, అంతేనా కదా. మీరు 1 గంట కూర్చుంటే 1 గంట లాభం. అట్లా ఈ ఎవరి లాభాలు వాళ్ళకు ఉంటాయి ఇక్కడ. అయితే ఎన్ని గంటలు అంటే ఇప్పుడు ఏ వ్యవహారాలు పెట్టుకోకుండా అతీతంలో ఉన్నప్పుడు వారం రోజులు కూడా అలాగే కూర్చొని పోతుంటారు. ఎట్లా అంటే నేను తక్కువ కాలంలో 3 సంవత్సరాలు మౌనం పెట్టుకొని కూర్చున్నప్పుడు లోకంతో సంబంధం లేదు, బయట లాకులు వేసేసినాను, లోపల ఉండిపోయినాను. నాకు ఆకులు పూలు ఇవే తీసుకుంటూ తపస్సులో ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి బయటకు వచ్చినప్పుడు అవి తీసుకునేవాడిని. ఓసారి వారం రోజులు కూడా అన్నాహారాలు ముట్టకుండా లాకులు చేసుకొని తపస్సులో కూర్చున్నాడు. అందుకే ఇంకా మీరే టైం లెక్కేసుకోవాలి ఎన్ని గంటలు పడుతుంది వారం రోజులు కూర్చుంటే. అప్పుడు శ్వాస ఉంటే దీనికి మిషన్ ఆడుతుందండి, ఆడుతుంటేనే గ్రైండింగ్ తిరుగుతుంటుంది కదా, అక్కడ అన్ని స్టాప్ అయిపోతుంది కదా. ధ్యానంలో ఉన్నప్పుడు ఆకలి ఉండదు. ఇంకోటి దేహాన్ని అధిగమించాడు కదా, దేహాన్ని అధిగమించినాక ఆకలి తప్పి మీద ధ్యాసకు లేదు, నొప్పి మీద ధ్యాస, స్పృహ ఉండదు. ఇప్పుడు అది ధ్యానం నుంచి బయటకు వచ్చినప్పుడు తిరుగులాడుతుంటే శ్వాస ఆడుతుంటుంది, అప్పుడు మళ్ళీ ఆకలి వేస్తుంది. అప్పుడు వెంటనే ఏదో ఒకటి తీసుకోవాలి, ఆకులు తీసుకుంటావా, జ్యూస్ తీసుకుంటావా, నీళ్లు తీసుకుంటావా, ఏదో నీళ్ళు ఆహారం కిందికి రాదు కానీ ఏదో ఒక ఆహారము ఇవ్వాలి. ఇంకా బాగా సాధన చేయక నిరాహార స్థితి కూడా ఎదిగిపోతుంది. మరి నిరాహారాలు చూడండి, ఇప్పుడు మన ఆశ్రమానికి కూడా సత్యనారాయణ బాబా, మన మీరు నిరాహారి బాబా ప్రహ్లాద్ జాని గారు వస్తున్నారు కదా, అలాగే మన వీరు ఫైర్ యోగి, మరి ఆయన యోగం తపస్సు చేస్తుంటే ఫైర్ యోగి గారు అగ్నిలో కూర్చొని ధ్యానం చేస్తుంటే ఆయన అగ్నినే కాలుస్తలేదు. సైన్స్ ప్రకారం ఇది విరుద్ధం కదా, సైన్స్ ప్రకారం అన్నం తీసుకోకపోతే జీవించలేడు, అగ్నిలో కూర్చుంటే కాలిపోతుంది, భూమిలో పాతి పెడితే కూలిపోతుంది, నీళ్ళలో ఉంటే కూడా కూలిపోతుంది. మరి ఈ సైన్స్ని వాళ్ళు క్రాస్ చేసిన వాళ్ళు కదా ఋషులు. అన్నం నీళ్ళు తినకపోతే మరి శ్వాస తీసుకోకుండా జీవించలేరు, శ్వాస లేకుండా ఉంటారు వీళ్ళు. గుండె కొట్టుకోకపోతే జీవించలేరు, గుండె లేకుండా ఉంటారు, నాడి కొట్టుకోకపోతే జీవించలేరు, నాడి స్పందన లేకుండా ఉంటారు. అంటే ఇవన్నీ ఆఫ్ చేసి కూడా ఉంటారు. బయట పంచభూతాలు లేకుండా లోపలి పంచభూతాలతోటే వర్కౌట్ చేసుకుంటారు. ఆ లోపలికి కూడా స్టాప్ అయిపోయినా ఉండగలుగుతారు. ఇప్పుడు 49 వాయులతోటి ఇంద్రియాలు నడుస్తున్నాయి, ఇంద్రియాల కనెక్షన్లు అవి. ఆ 49 వాయులు ఆగే వరకు వాటి కనెక్షన్లు ఆగిపోయే వరకు వాటి పనుల నుంచి విముఖత చెంది అవి ఆగిపోతాయి, నిలిచిపోతాయి వాటి కర్మల నుంచి. ఇక్కడ చెప్పినాను నేను అప్పుడు తపస్సులో 3 సంవత్సరాలు అక్కడ కూర్చున్నప్పుడు పాత ఆశ్రమంలో, అప్పుడు మొత్తం ఇంకా రోజు నాకేం పని లేదు, ఎవరితో ఏమి ఇది లేదు, ఇంకా అతీతంగా ఉన్నాను. అవి ఆకు ఎప్పుడో బయటకు వచ్చినప్పుడు ఆకులు పూలు తీసుకోవడం, నేను కొన్ని నీళ్లు తీసుకోవడం, ఇటాటు తిరగడం, మళ్ళీ పోయి కూర్చోవడం అట్లే ఉన్నది. అట్లా ఎన్ని రోజులైనా వారం కూర్చోవచ్చు, 4 రోజులు కూర్చోవచ్చు, 24 అవర్స్ కూర్చోవచ్చు, ఒకవేళ 12 అవర్స్ కూర్చొని కూడా ఇటాటు తిరిగిపోయిన సమయాలు ఉన్నాయి. ఆ రోజులు బట్టి, ఆ మూమెంట్ను బట్టి, మనం ఉండే స్థితిని బట్టి అట్లా గడిచిపోతుంది. ఎన్ని రోజులైనా యోగి కూర్చోగలుగుతాడు, ఆకలి దప్పులు ఉండవు. బయటకు వచ్చినప్పుడే కొంచెం ఆహారం అవసరం ఉంటుంది, తిరిగినప్పుడే శ్వాస తీసుకుంటున్నాం కదా, అవి అన్నీ ఉంటాయి కదా, ఇంద్రియాలు పని చేస్తుంటాయి, ఎనర్జీ ఖర్చు అవుతుంది కాబట్టి మళ్ళీ కొంచెము ఇవ్వవలసి వస్తుంది. ఇంకా సాధన బలం వలన వాళ్ళకి ఇంద్రియాలు పని చేస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క ఆ యొక్క ఏది ఉంటుందంటే సహస్రారం నుంచి కేచర్లో వచ్చే అమృతం ద్వారా, ఆ యొక్క అమృతం ద్వారా ఆ యొక్క తపస్సు వలన ఆ ఆహారం లేకుండా కూడా ఆ స్థితిని అందుకోగలుగుతాం. నిరాహార స్థితిని కూడా అందుకునే స్థితి ఉంటుంది. పంచభూతాలు కూడా వాళ్ళకి అగ్ని, వాయువు, నీరు, నిప్పు సేవ చేస్తాయి, హాని తలపెట్టవు. వాటిని జయించి పంచభూత స్తంభన చేసి కూడా ఆ అగ్ని స్తంభన, వాయు స్తంభన, జల స్తంభన చేసి ఉండే ఋషులు ఎందరో ఉన్నారు. వాళ్ళతో నేను ఎన్నో ఇంటర్వ్యూ రాసినా, 4 పుస్తకాలు రాసినాను. ఇప్పుడు 5వ పుస్తకం కూడా రెడీగా ఉంది. ఒకటి భజన్స్ది, 3 పుస్తకాలే లెక్కేసుకుందాము. ఇంకొక కొత్త పుస్తకంతో 4 పుస్తకాలు అవుతాయి, ఇంకా కొత్తది ప్రింట్ కాలేదు. అట్లా ఋషుల గురించి ఇంటర్వ్యూలు చేసి రాసిన, ఎందరో ఋషులను ఇంటర్వ్యూలు చేసి రాసినాను. ఆ ఋషుల అనుగ్రహం వాళ్ళు అనుగ్రహించారు. అందులో మనకు గొప్పతనం ఏం లేదు, ఆ ఋషులు అనుగ్రహించారు. హిమాలయంలో కానీ భారతదేశంలో కానీ అక్కడక్కడ ప్రతి రాష్ట్రంలో మేము ఎంతో కష్టపడి ఎంతో శ్రమ కోర్చి వైరాగ్యంతో వెళ్ళి ఋషులను ప్రసన్నం చేసుకొని కొత్త సాధకుల నిమిత్తార్థం, కొత్త సాధకులకు ధ్యానం పైన విశ్వాసం కలగాలి, యోగం పైన విశ్వాసం కలగాలి, ఆధ్యాత్మికం పైన విశ్వాసం కలగాలి, ఋషుల మీద విశ్వాసం కలగాలని వాడుక భాషలో వాళ్ళందరికీ తోటి ఇంటర్వ్యూ చేసుకొని వాళ్ళ ఋషుల గొప్పతనము, తపస్సు యొక్క గొప్పతనం, ధ్యానం గొప్పతనం ఆ యోగులతో ఇంటర్వ్యూ చేసి రాసిన అవి చదువుకుంటే కొత్త సాధకులకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతి పౌర్ణానికి కూడా క్రియాయోగ ధ్యాన తరగతులు కూడా మా ఆశ్రమంలో ఉంటాయి, ఉచితంగా ఉంటాయి. ఇవి ప్రతి పౌర్ణానికి ఎప్పుడైనా వచ్చేసి మా ఆశ్రమంలో నేర్చుకోవచ్చు, శిక్షణ తీసుకోవచ్చు. అలాగే ఇవి నిరంతరం నిరంతరం నేను రోజుల తరబడి ఉన్నాను. హిమాలయాల్లో కూడా చాలా కాలం తపస్సులో ఉన్నాను. నా జీవితమే తపస్సులో గడుస్తుంది. 7-6 ఏళ్ల బాల్యం నుంచి కూడా నేను ధ్యానమే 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 చేస్తున్నాను. ఒక 5 నిమిషాల కాడ నుంచి స్టార్ట్ అయింది ధ్యానం. 5 నుంచి 10, 10 నుంచి ఇది ఇట్లా. ఒక ముసలావిడ ఉన్నది ఇంటి ముందర, రాజుగారి ఇంటి ముందర కోట ముందర ముగ్గు వేస్తుంది, ముగ్గు తూడిపోతుంది. ఏమమ్మా నీకు శాలరీ ఇస్తున్నాను కదా, డబ్బులు జీతం ఇస్తున్నాను, నువ్వు ఎందుకు ముగ్గు వేస్తున్నావు అంటే, వేసినానండి నేను మంచిగా సాంపికలు చల్లి ముగ్గు వేసినాను, ఆ ఏనుగు చిన్న ఏనుగు పిల్ల వచ్చేసి దాన్ని తుడిచి వెళ్తుంది అంటే, లేదు లేదు నువ్వు వేయలేదు అబద్ధం చెప్తున్నావు అంటే ఏం చేయాలని ఆ ఏనుగు పిల్లని ఎత్తుకొని పోవడము, ఒక రూమ్లో గదిలో వేయడము, గొల్లెం పెట్టడము, మళ్ళీ ముగ్గు వేసిపోవడం చేసిందంట. రోజు అదే డ్యూటీ కదా. ఆమె అలా అలా ప్రాక్టీస్ చేయగా ఏనుగు అయినాక కూడా అలా చక్కగా ఎత్తుకొని పోయి గదిలో వేసి గడియ పెట్టి, అంటే చూడండి ఒక ముసలావిడ ఏనుగు ఎట్లే ఎందుకు ఎత్తగలుగుతుంది అంటే రోజు ఎత్తి దించడం అభ్యాసం అయింది. అంటే అభ్యాసం కూసు విద్య. అందుకనే ఇలా అంత మహత్తర శక్తి ఉంటుంది నిరంతర అభ్యాసం చేత. 5 నిమిషాలు 10 నిమిషాల కాళ్ళ నొప్పులు వస్తాయి కొత్తలో, కానీ నిరంతరం చేయగా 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 గంటల తరబడి రోజుల తరబడి కూడా కూర్చోగలుగుతాము. ఋషులు మునులు సంవత్సరాలు పుట్టలు పెరిగిన దాకా ఎట్లా కూర్చున్నారు అంటే సమాధి కలిగినంత వరకే కష్టం, కానీ సమాధి కలిగిన తర్వాత ఇంద్రియాలకు అతీతంలో ఉన్నప్పుడు శరీర స్పృహ ఉండదు కనుక ఇంకా ఎన్ని రోజులైనా ఉండొచ్చు అనమాట. అట్లా రోజులు రోజులు గడిచిపోయినాయి. ఇప్పటికి కూడా మేము నిరంతరం ధ్యానంలోనే ఉంటాము. పౌర్ణమి రోజు ఒకరోజు మాత్రమే సాధకులకి టైం ఇస్తాము, మిగతా రోజుల్లో మా ధ్యానంలో మేము ఉంటాము. మా జీవితమే ధ్యానము. దాన్ని మా గురువు గారు చెప్పిండ్రు, అందరికీ నీవు పొందిన అనుభవాలు పుస్తక రూపంలో శిక్షణ రూపంలో అందరికీ ఉచితంగా అందించి సేవ చేయి నాయన అని మా గురువు గారు పంపిస్తే, అవధూతగా ఉండేవాడిని, హిమాలయంలో ఎక్కడో ఉండాలనుకున్న వాడిని గురువు ఆజ్ఞ పాలించి వచ్చిన ఇది నా కోరిక కాదు, నా సంకల్పం కాదు, నా ఆశయం కాదు, ఇది గురువుల ఆశయము. ఈ శరీరం ద్వారా గురువులు చేయించుకుంటున్నారు. అవధూతగిరి మహారాజు గారు చేయించుకుంటున్నారు. బాబాజీ మహారాజు గారు ఆదేశం ప్రకారం అవధూతగిరి మహారాజు మా గురువు గారు, ఆ గురువుల సంకల్పంతో నేను ఇప్పుడు ఈ క్రియాయోగము వ్యాప్తి చేస్తున్నాను.